ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తనహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్కారం.
వృషభ రాశి వాళ్ళకి పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది? మహాశివరాత్రిని ఎలా వినియోగించుకుంటే ఈ నెల వీళ్ళకి బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ వృత్తిపరముగా ఎక్కడైనా సరే ఈ స్థాయికి వచ్చి వాళ్ళు ఈ వీడియో అంటే ఒకటి మనము మన జాతకం గురించి తెలుసుకుందాము అని పరిజ్ఞానానికి వచ్చారు అంటే ఆల్మోస్ట్ 80% అందరికీ కూడా అన్ని రాసుల వారికి ఏముంటుంది కోరిక? ఒకటి, మనకి సంపాదన ఎలా ఉంటుంది, రెండోది మనము మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, మూడో విషయం కుటుంబంతో మనం ఎంత బాగా నడపగలుగుతాం, నాలుగోది మనకేమన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఐదోది ఏ విషయంలో మనం జాగ్రత్త పడాలి. ఇంతే. ఇక్కడ మనం బాగా గ్రహించాలి, అతిగా చెడు వ్యసనాలు ఉన్నవాడు ఇది చూడ్డు, అతిగా మంచి లక్షణాలు ఉన్నవాడు ఇది చూడ్డు, మధ్యస్థంగా ఉన్నవాడే ఇటువంటి వాటి మీద ఒక పోకట. ఎందుకంటే అతిగా చెడు వ్యసనాలు ఉంటే వాడికి తెలుస్తుంది కదా, వాడికి నేను చాలా చెడ్డవాడిని, నేను ఏ పని మంచి పని చేయలేదు, నా బుద్ధి దోషమే, నా వాచా దోషమే, నా యొక్క నడవడిక దోషమే, నా దృష్టి దోషమే. సో అలాంటి వాడికి ఇవి ఎక్కవు, వాడు దీని మీద టైం వేయడు. అతిగా మంచిగా ఉన్నవాడు కూడా ఈ గోచారం ఫలితాలు చూడండి. ఎందుకంటే వాడు అనుకుంటాడు నేను మంచిగా ఉన్నా, నేను ఎవరికి హాని కలిగించట్లేదు కదా, నేను ఎవరికి ప్రమాదం తెచ్చిపెట్టట్లేదు కదా, నా పని నేను చేసుకున్నా, నాకు వాళ్ళు చెప్పే ఈయన ఒకటి చెప్తాడు, ఇంకోటి ఇంకోటి చెప్తాడు, ఈయన్ని నాకెందుకు అని చెప్పి దీంట్లోకి రాడు. ఈ మధ్యస్థంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆలోచన అంటే అప్పుడు మనం అనుకోవచ్చు, అంటే మేము అతిగా చెడ్డగా ఉండాలండి లేకపోతే అతిగా మంచిగా ఉండాలా అని. మనం మధ్యస్థంగా ఉండటమే జీవితం. ఎప్పుడూ కూడా గ్రహాలు వాటి యొక్క ప్రభావాలు గోచారం రీత్యా జ్యోతిష్ శాస్త్రం అందరూ చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది 40% పనిచేస్తుంది. 40% మన యొక్క కర్మ, మనం ఏం చేస్తున్నాం. ఎవరికైనా హాని కలిగించాము అంటే ఆ వచ్చే జన్మలో చూసుకుందాం అన్నట్టు ఉండదు. ఇప్పుడు నువ్వు చేసినటువంటి తప్పిదాలకి ఐదర్ నువ్వు అనుభవించాలి, లేకపోతే నీ పిల్లలు అనుభవించాలి, అంతే తప్ప పక్కింటి వాడైతే అనుభవించడు. ముఖ్యంగా నీ భార్య అయితే అనుభవించదు. మనం అనుకుంటాం భార్య అనుభవిస్తుంది, భార్య పరస్త్రీ పర యొక్క కుటుంబం నుంచి మన దగ్గరికి వచ్చినటువంటిది.
సో భార్యకేమి అంటాం, తన నుంచి ఇంకా తన యొక్క నెత్తురుతో చీముతో పుట్టుకున్నటువంటి పిల్లలే. సో తనకి పిల్లలకి కష్టాలు ఇవ్వాలని ఉండదు. పురుషుడు తాను చేసేటువంటి పాపాలు పిల్లలకు వస్తాయి. అలాగే భార్య యొక్క తల్లిదండ్రులు చేసినటువంటి పాపపుణ్యాలు ఆ యొక్క స్త్రీకి వస్తాయి. కాబట్టి సరైనటువంటి భర్త దొరకలేదు అనుకోండి, తండ్రి ఏం పాపం చేశాడో, తాత ఏ పాపం చేశాడో, సరైనటువంటి భర్త దొరకలేదు. అలాగే సరైనటువంటి భార్య దొరకలేదు అనుకోండి, వీళ్ళ తండ్రి గారు ఏం అంతే తప్ప నేను ఒక వెధవని, నా భార్య యొక్క పనికిరాంది అని మనం అనుకోకూడదు. గ్రహాలు ఎప్పుడూ కూడా నిన్ను నీకు చూపించడానికి, నీ కష్టసుఖాలు చూపించడానికే ఉంటాయి. వాటిని నువ్వు అనుసంధానం చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వృషభ రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అధికారుల నుంచి కూడా ఇటువంటిదే, వారు చేసినటువంటి తప్పిదాలని కప్పిపుచ్చడానికి కొన్ని కొన్ని వీళ్ళ మీద తోస్తారు. తోసినప్పుడు వీడు దీన్ని ఎంతవరకు కాపాడుకుంటాడు, దీంట్లో వీడు నా మీద ప్రభావం చూపకుండా వీడు ఈ యొక్క కష్టం నుంచి బయటపడతాడా, నన్ను వీడు లేదండి మా సారే చేశాడు ఈ తప్పు అని అనకుండా వీడు దీన్ని ఎలా కప్పిపుచ్చుతాడు అనేటువంటి దాంట్లోనే వీడి యొక్క ఎదుగుదల ఉంటుంది. సో ఉద్యోగస్తులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అతి వినయం దురద లక్షణం. అతిగా వినయంగా ఉన్నాం అనుకోండి, అది ఎక్కడైనా సరే దురద లక్షణం. అతి సర్వత్ర వర్జేత్. ఎక్కడైనా సరే అతి ప్రభావం అనేటువంటిది ప్రభావం మనకి ఏదో ఒక ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి అతి పనికిరాదు. యథార్థంగా మీరు ఎలా ఉంటారో అలా ఉండాలి ఉద్యోగంలో. వ్యాపారస్తులు కూడా తొందరపాటుతో ఎవరో చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అండి, ఎవరో మాకు తెలిసిన వాళ్ళు చాలా నాయకులు మాకు పరిచయం చేశారు అని చెప్పి వాడితో చేయకలిపి వాడేదో అడిగడంలో, లేకపోతే వాడు చాలా పెద్దవాడు కాబట్టి వీడు మొయ్యలేనటువంటి గిఫ్ట్లు వాడికి ఇవ్వటము, వాడిని కలవటానికి వెళ్ళినప్పుడల్లా కూడా డాంబికం చూపించటము, ఆర్భాటం చూపించడం ద్వారా వీడి మీద అభిప్రాయం మారుతుంది, వీడికి టోపీ పెట్టి వీడిని కోతిలో వేస్తారు. కాబట్టి అందుకని అతిగా బిజినెస్ మ్యాన్లు కూడా ఉండకూడదు. పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు కంపల్సరీ ఆలోచన చెయ్యాలి. ఇది మనకి తగిందేనా కాదా అనేటువంటి దాన్ని చూసుకోవాలి. అలాగే స్త్రీలు ఎవరైతే ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారో వృషభ రాశి వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఈ మాసంలో ఈ యొక్క 17వ తారీఖు తర్వాత పంచగ్రహ కూటమి, ఈ యొక్క కూటమి మార్పుతో వీళ్ళు కూడా కూటమి రాజకీయాలు చేయటానికి కొంచెం బుద్ధి వక్రభావంగా ఉంటుంది. ఏదో కొంత కలుపుకోవాలి, మనం ఏదో ఒక వ్యాపారం చేయాలి, లేకపోతే ఇంకో పని ఏదో చేయాలి, నలుగురితో మనం మాట్లాడాలి అని కొంత నాటకపూరితమైనటువంటి వ్యక్తుల్ని కలుస్తారు.
కలిసి వస్తుందంటారు మరి గురువు?
అది నాటకం అని చెప్తున్నా కదా, కలిసి అటువంటి వాళ్ళు తారసపడతారు. తస్మాత్ వృషభ రాశి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, అది మ్యాండేటరీ. ఎందుకంటే లేకపోతే మీరే మోసపోతారు, మీరే మీ కుటుంబంతో సక్రమంగా ఉండలేరు. అబద్ధాలు, దౌర్జన్యాలు, ఏదో ఒక మానసికమైనటువంటి ఇబ్బంది వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ యొక్క పంచగ్రహ కూటమి నుంచి ప్రభావం చూపుతుంది. సో అందుకని కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా యంగ్ పీపుల్ ఎవరైతే యవ్వనస్తులు ఉన్నారో వాళ్ళకంటే వృద్ధులే ఆరోగ్యంగా ఉన్నారనిపిస్తుంది. వీళ్ళు చిన్న చిన్న వాటికి కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఏదో అతిగా చెప్పాను, అతి అతి అనేటువంటిది ముందు చెప్పినటువంటి కథ. అందుకనే అతి మనం ఎక్కడా కూడా అతిగా మంచితనంగా ఉన్నా, అతిగా చెడుతనంగా ఉన్నా మంచిది కాదు. మధ్యస్థంగా నడిచేటువంటి వృషభ రాశి జాతకులకి ఈ మాసంలో చాలా దివ్యమైనటువంటి ఈ అనుగ్రహాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి కూడా చాలా మార్పులతో కూడుకున్నటువంటి లాభాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతో దేంట్లో పడితే దాంట్లో వేలు పెట్టి వచ్చి రానటువంటి పనులు చేసి అబాసు పాలు కాకండి.
కుటుంబ పరంగా, ప్రేమ అనురాగాల పరంగా, ఓవరాల్గా కుటుంబ వాతావరణం ఎలా ఉండబోతుంది?
కుటుంబ పరంగా అయితే కనుక అండి, వృషభ రాశి జాతకులు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో బంధుత్వాలకి ప్రేమకి చాలా పెద్ద పీట ఇస్తారు. కానీ వీరు వేసినంత పీటే ఎదుటివాడు వేయాలంటే కష్టం. వీడి సైజుకి తగ్గట్టు వీడు వేస్తాడు, ఎదుటివాడు కూడా వేయాలి కదా. అలా అని చెప్పి తక్కువ అని కాదు, అతిగా ఆలోచించకూడదు. ప్రేమ, కుటుంబము, బంధవ్యము, బాంధత్వము ఇవన్నీ కూడా కొంతవరకు ధర్మంగా నడవగలగాలి. ధర్మంగా మనం చేసేటువంటి పని సత్కర్మ కాదా అనేటువంటి విచక్షణ ఉండాలి. కాబట్టి బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ప్రేమావాత్సల్యాలతో ఉంటారు. వారి నుంచి కూడా చాలా లాభం ఉంటుంది. ముఖ్యంగా తల్లిగారి నుంచి స్త్రీలకు కానీ పురుషులకు కానీ వృషభ రాశిలో వారికి తల్లి ఇచ్చేటువంటి ఒక మాట సహాయం, లేకపోతే ఒక చేత సహాయం, ఒక ఐడియా వాళ్ళ జీవితం మార్చింది అంటారు చూసారా. అట్లాగే వృషభ రాశి వారికి తల్లి నుంచి చాలా మేలు జరుగుతుంది.
ఇక గురుగారు, దూర ప్రయాణాలు చేసే వారికి ఏదన్నా సూచన ఉందా?
దూర ప్రయాణాలు చేసేటువంటి వారు హనుమాన్ చాలీసాని పఠనం చేయటము, అలాగే ఏదైనా ఒక శుభకార్యానికి, ఒక ఇల్లు కొనటానికి వెళ్తున్నాం, లేదో ఒక కారు కొనటానికి వెళ్తున్నాం, లేదో ఒక సంబంధం మాట్లాడటానికి వెళుతున్నాం, లేదు ఇంకొక పని ఏదో మనం చేయటానికి ఒక మంచి పని, ఒక మంచి ఉద్దేశం కోసం వెళుతున్నాం, పిల్లలకి ఏదైనా ఎడ్యుకేషన్గా ఎటు ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో శనగలని నైవేద్యం పెట్టి వెళితే చాలా మంచిది.
చక్కగా శనగలని ప్రసాదంలా తయారు చేసి ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయంలో నైవేద్యం పెట్టి వెళ్ళటం ద్వారా శుభ పరిణామాల్ని పొందుతారు వృషభ రాశి వారు.
శత్రువులు అధికంగా శత్రువులు ఉన్నారు, శత్రువుల నుంచి మాకు ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు ఈ రాశి వాళ్ళు?
వృషభ రాశి వారికి జనరల్గా శత్రువులు తక్కువ అండి. ఎందుకంటే ఈ గ్రహచారము రీత్యా కూడా వీళ్ళకి అంతఃశత్రువులు ఉంటారు కానీ బాహ్య శత్రువులు ఉండరు. అంతఃశత్రువులు అంటే వీళ్ళు నా శత్రువు అని కూడా వీడు చెప్పుకోలేడు. వాళ్ళ శత్రువుగా ఉన్నవాడు రేపు మిత్రువు అవుతాడు. వాడికి తత్కాలికమైనటువంటి శత్రువులు కొంతమంది వీళ్ళకి వృషభ రాశి జాతకులకి ఏర్పడుతూ ఉంటారు. సో దాని గురించి పెద్దగా ఆలోచన చేయక్కర్లేదు. వీళ్ళు ఆంతరంగికంగా పెట్టుకున్నారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా మీ జీవితం బాగుంటుందంటే ఏం చెప్తారు గురుగారు? ఎలాంటి మార్పులు చేసుకుంటే బాగుంటుంది అంటారు వీళ్ళు?
వీళ్ళ యొక్క క్రమశిక్షణ విధానాన్ని మార్చుకోవాలి. ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి పనులు, మాట్లాడేటువంటి ధోరణి, ఎదుటవాడికి గౌరవాన్ని ఇస్తూ మాట్లాడాలి. అది మినిమం మానవ కర్తవ్యం. అంతే తప్ప అందరినీ హీనంగా చూడటము, వీళ్ళే అలా అటువంటి వాళ్ళు వృషభ రాశులు ఎక్కువ మంది ఉంటారు. ఓ పొగరు, ఎవడైనా నవ్వినా కూడా మనం నవ్వటం ఏంటి అనేటువంటి ఒక పొగరు చూసారా, అది కొంత వీళ్ళకి మానవులని చూస్తే కలుగుతుంది. వీళ్ళు ఎక్కువగా జంతు ప్రేమికులై ఉంటారు. సో అందుకని కుక్కల్ని పెంచుకుంటాం అంతే. అంత కుక్కనే లేండి, ఆవుని పెంచుకునే అంత మంచి మనస్కులైతే కాదు వృషభ రాశి జాతకులు. అందులో కుక్కల్ని పెంచుకుంటాం, ఆ కుక్కల్ని మలమూత్రాల కోసం తిప్పటము, ఇటువంటి వాటి మీద కొంత జిజ్ఞాస ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శత్రువుల నుంచి వీళ్ళు బయటపడాలన్నా, ఏదైనా ఒక ధర్మమైనటువంటి మార్గంలో నడవాలన్నా శివారాధన మంచిది. అలాగే వీళ్ళు పితృదేవతలకి, అంటే వీళ్ళ తల్లిదండ్రుల నుంచి ఎవరైతే తల్లి కానీ తండ్రి కానీ ఆ పరంపరలో ఎవరైతే మరణించి ఉంటారో అటువంటి వారి పేరుతో కొంత ఈ వచ్చేటువంటి అమావాస్య రోజున 17వ తారీఖు రోజున ఏదైనా స్వయం పాకం దానం ఇవ్వటం, ఆవుకి గ్రాసం పెట్టడం, లేదంటే గుళ్ళో అన్నదానం చేయించటం, అలా వీళ్ళు చేయటం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. గ్రహణం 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 అందరూ కూడా గ్రహణానికి భయపడుతూ ఉంటారు. ఈ గ్రహణ కాలంలో ఏం చేయాలి ఏంటోనండి, మాకు గ్రహణం పట్టినట్టుంది అనుకుంటారు. కానీ గ్రహణము చాలా విశేషమైనటువంటిది. మనందరికీ తెలుసు, అమావాస్యకి పౌర్ణమికి ప్రతిసారి ఏదో గ్రహణం ఉంటుంది. కానీ మార్చి 3వ తారీఖు ఫాల్గుణ పౌర్ణిమ, ఆ రోజున పాక్షికంగా మనందరికీ కూడా చంద్రగ్రహణం ఉన్నది. ఈ చంద్రగ్రహణ సమయంలో పుబ్బా నక్షత్రంలో ఈ యొక్క గ్రహణము మనకు సంభవించింది. అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం. కర్కాటక రాశి వారు, సింహరాశి జాతకులు కొంత జాగ్రత్తగా ఉండాలి. తప్పనిసరిగా కాశీలో మనం చేస్తున్నటువంటి ఈ యొక్క గ్రహణ శాంతి ఏం చేస్తారండి గ్రహణ శాంతికి అని మీకు అనిపిస్తే, కేతువు మనకి ఈ యొక్క గ్రహణాన్ని పట్టాడు కాబట్టి కేతువుకి జపము, అలాగే చంద్రుడికి గ్రహణం పట్టింది కాబట్టి చంద్రగ్రహ మంత్రము, అలాగే పూర్వ ఫల్గుని నక్షత్రముకి అంటే పుబ్బా నక్షత్రానికి గ్రహణం పట్టింది కాబట్టి నక్షత్ర జపము. ఈ యొక్క మూడిటి ద్వారా కూడా మనకి ఎటువంటి మృత్యుంజయ బాధలు కానీ, ధన బాధలు కానీ, ఈతి బాధలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ ఉండకూడదు. కాబట్టి వారి యొక్క కర్కాటక రాశి, సింహరాశి వారి యొక్క గోత్రనామాలతో కాశీక్షేత్రం అండి, ఎక్కడో కాదు, కాశీక్షేత్రం మనం ఊహించి ఉండం. అటువంటి కాశీక్షేత్రంలో అత్యంత పవిత్రమైనటువంటి సమయంలో, అత్యంత విశేషమైనటువంటి క్షేత్రంలో, అత్యంత విశేషమైనటువంటి సమయం ఏదిరా అంటే గ్రహణ సమయం. ఆ సమయంలో ఒకసారి మంత్రం చదివితేనే పుణ్యం. అలాంటిది మన పేరు మీద 1000 సార్లు కేతుగ్రహ మంత్ర జపం, 1000 సార్లు చంద్రుడికి, 1000 సార్లు నక్షత్రానికి, ఇవన్నీ కూడా మన పేరు మీద జరుగుతాయి. అలాగా ఎవరికైతే ఈ అవకాశం కావాలనుకుంటున్నారో, ఎవరైతే మాది పూర్వ ఫల్గుని నక్షత్రం అండి మేము పాల్గొవాలనుకుంటున్నారో అటువంటి వారు కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కి సంప్రదించి మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకుని కాశీలో అండి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొని ధన్యులకండి, పాపాన్ని నివృత్తి చేసుకోండి.
ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుందో చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
నమస్కారం.